హలో అండి. హాయ్. సో, చాలా హ్యాపీ ఉన్నానండి నిన్న రోజైతే. ఎందుకంటే ఈ saree వేర్ చేశాను. బయటకు కూడా వెళ్ళాము. అసలు చూసిన వాళ్ళందరూ కూడా చాలా బావుందన్నారు. అంటే కొన్నిసార్లు మనలో మనకే ఒక స్పెషాలిటీ కనిపిస్తుంది గదండీ! సో, అట్లాగా అనిపించిందనమాట ఈ శారీలో అయితే. అబ్బా! అంటే నిజం చెప్తున్నానండి. ఇలాంటి మోడల్ saree కట్టుకోవడం అయితే లైఫ్‌లో ఫస్ట్ టైమ్ అండి. అంటే నేను ఇంతకుముందు కట్టుకున్నాను గానీ, ఒక 30,000, 50,000 శారీస్ కట్టుకున్నా నా marriage అప్పుడు. కానీ ఇది జస్ట్ తక్కువ బడ్జెటే అండి. జస్ట్ 4000 బడ్జెట్ అనమాట. అసలెంత బావుందంటే అబ్బో! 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 ఎంత ముద్దొచ్చేసానంటే నాకు నేనే చాలా ముద్దొచ్చేసానండి. అబ్బా! ఎంత నాకైతే అంటే కొన్నిసార్లు మనము కొత్త బట్టలేసుకున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తది. మనల్ని మనము అనుకున్నప్పుడు మనకి బావుంటదనమాట. ఆ ఫీల్ అనేది చాలా బావుంటదండి. నాకైతే బాగా నచ్చింది ఆ ఫీలింగ్ అనేది. ఇక్కడ చూస్తే కూడా మీకు అర్థమవుతా ఉంటది. పిక్స్ అయితే ఎంత బాగొచ్చాయంటే అసలు చాలా బాగున్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇన్ కేస్ మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి. అందుకే vlogలో ఫస్ట్‌లో యాడ్ చేశాను. అబ్బో! అస్సలైతే భలే సెట్ అయిందండి బ్లౌజ్ కూడా. చాలా గ్రాండ్‌గా ఉంటది. అంటే మనం ఇంకేం నగలేం పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ అంటే నన్ను ఈ వీడియోలో చూసి తర్వాత మళ్ళీ vlogలో చూస్తే ఎవరీ అమ్మాయి అనుకోవచ్చు. అంటే నేను నెంబర్ చెప్తా. ఫోన్ నెంబర్ కూడా చెప్తాను. బుక్ చేసుకోవాలి అనుకుంటే 9121238445. సో, అలా ఉంటదండి నెంబర్ అయితే. స్క్రీన్ మీద కూడా ఉంది. మీరు చూడొచ్చు. పళ్ళు అయితే మంచి గ్రాండ్‌గా వచ్చిందండి. మీరు వడ్డానం కూడా పెట్టుకోవచ్చనమాట. ఆర్ ఇలాగైనా కూడా వదిలేయొచ్చు. లైట్ వెయిట్ ఉంది saree. పెద్ద బరువు కూడా లేదండి. మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అంటే నేను ఎన్ని కొత్త డ్రెస్సులు వేసుకున్నా గానీ నాకు ఇంత హ్యాపీనెస్ అయితే రాలేదు గానీ, ఈ ఒక్కసారి మాత్రం చాలా హ్యాపీనెస్ అయితే వచ్చేసిందండి. నా మెడలో నెక్లెస్ కూడా బాగా సూట్ అయింది. అంటే కొంతమంది ఎక్కువగా డైమండ్సే కొనుక్కుంటా ఉంటారండి. మీ అందరికి కూడా తెలిసిన విషయమే. అంటే డైమండ్స్ కూడా చాలా అందంగా ఉంటాయి. మీరు ఈ పెద్ద పెద్ద వాళ్ళని చూసినట్లయితే ఈ ముఖేష్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ వాళ్ళ వైఫ్స్‌ని, వాళ్ళ కోడళ్ళని, కూతుర్లని చూసినట్లయితే ఎక్కువగా వాళ్ళు డైమండ్సే యూజ్ చేస్తా ఉంటారండి. గోల్డ్ కంటే డైమండ్స్ ఎక్కువ వాడతారు. మనలాంటి వాళ్ళకేంటి అంటే గోల్డ్ ఉంటే చాలు అనుకుంటాం. వాళ్ళకేంటి అంటే డైమండ్స్ అండి. ఆ డైమండ్స్ పెట్టుకుంటే ఇంత అందంగా ఉంటాము అన్నది నిన్న అర్థమైంది బాగా. ఎందుకంటే నా మెల్లోది కూడా డైమండ్ నెక్లెసే. అంటే డైమండ్ రోల్డ్ గోల్డ్ కాకపోతే డైమండ్ లాగా ఉంటదని నా ఒపీనియన్ అనమాట.
అసలు ఎంత నేనైతే చాలా ఎక్సైట్ అయిపోయాను. అంటే కొంతమంది ఎందుకు అసలకి అందరూ బట్టలు ఎందుకు కొనుక్కుంటారండి చెప్పండి? అది వాళ్ళ ఎక్సైట్‌మెంట్. కొత్త బట్టలేసుకుంటే బావుంటాం. మనమే అందరిలో బావుండాలి అన్నట్టు కొనుక్కుంటా ఉంటాం గదా! సో, అట్లా అన్నమాట. సో, ఇంకా మనము మన వ్లాగ్‌లోకైతే తిరిగి వచ్చేద్దాం. ఇది ఈరోజు తీసిన vlog. ఒక 5 డేస్ నుంచి నేను ఎలాంటి వీడియో పెట్టలేదండి. సో, అందుకే ఈరోజు ఎట్లైనా నేను వీడియో పెట్టాలి, మనోళ్ళతో మాట్లాడాలి, షేర్ చేసుకోవాలి అన్ని విషయాలన్నీ, నా మనసులో మాటలన్నీ మీతో చెప్పాలి అనే ఉద్దేశంతో ఇక్కడైతే వచ్చేసానండి నేను. యోమిక, గగన్ని ప్రతిరోజు పార్కుకి తీసుకొస్తాను. నాకు వీలైనంత వరకు తీసుకొస్తానండి. ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా ఆడుకుంటున్నారు. అంటే ఈ 2 డేస్ నుంచి నేనైతే ఎక్సర్సైజ్ స్టార్ట్ చేశాను. ఇది ఎన్ని రోజులు చేస్తానో తెలీదు గానీ, బట్ చేద్దామనే ఉద్దేశంలో అయితే ఉన్నానండి. నైట్ టైమ్ గూడా నేను ఫుడ్ అనేది కంట్రోల్ చేస్తున్నాను. నేను నైట్ అయితే అసలకి రైస్ తినడం మానేశానండి. అంటే రైస్ తినకుండా అలా ఎలా ఉంటారు మీరు అని కూడా అనుకోవచ్చు మీరు. బట్ నేనైతే రైస్ ఒక్క పూట మాత్రమే తింటున్నాను. మార్నింగ్ టైమింగ్స్‌లో ఎగ్స్ బాయిల్ చేసుకొని తింటున్నా. అదే మార్నింగ్ అంటే మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ కింద. ఒక్కొక్కసారి తీసుకోవాలంటే కాఫీ తీసుకుంటా, లేకపోతే లేదు. సో, ఇంక ఇక్కడ గగనొచ్చి అమ్మ పద ఎళ్ళి నాకు స్నాక్స్ కొనిపించు అని అడుగుతున్నాడనమాట. ఆడికి చెప్తున్నా, అరే ఇప్పుడే కదరా వచ్చింది, కాసేపు వెళ్ళి ఆడుకోపో. ఈరోజు మధ్యాహ్నం అయితే అంటే నేను ఎక్సర్సైజ్ చేయడం స్టార్ట్ చేశాను కదండీ! ఒళ్ళన్నీ బాగా నొప్పులొచ్చేసాయన్నమాట. అంటే ఇంతకుముందు బాగా చేసేదాన్నండి. అంటే నాకు బాగా డిఫరెన్స్ కనిపించింది. ఇంతకుముందు పిక్స్, ఇప్పటి పిక్స్ ఇవన్నీ చూసుకుంటే బాగా డిఫరెన్స్ అనిపించింది. అమ్మ కూడా వచ్చిందండి. సో, బాగా నిద్రపోవడం వల్ల ఫేస్ బాగా ఉబ్బిందనుకుంటున్నాను. కానీ మధ్యాహ్నం పూట కంపల్సరీగా మీకు టైం ఉంటే మాత్రం ఒక 1 అవర్ రెస్ట్ తీసుకోండి. రెస్ట్ తీసుకుంటే హాయిగా ఉంటదండి. అసలకి మనకు చాలా ఫ్రీగా ఉంటదనమాట రెస్ట్ తీసుకుంటే. లైఫ్‌లో ఎన్నో బాధలుంటాయి నాకు తెలుసు. కానీ బాధపడకండి. చిన్న లైఫ్‌లో మీరు బాధలు ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఎలాగ చెప్పండి? బాధపడకండి. ప్రశాంతంగా మీ లైఫ్‌ని లీడ్ చేయండి. హ్యాపీగా తినండి. మంచి ప్రోటీన్ ఫుడ్ తినండి. నేనైతే మా ఇంట్లో చికెన్ అయిపోయినప్పుడల్లా గూడాను వచ్చి ఇక్కడే మా ఇంటికి దగ్గరలోనే ఉంటదండి ఈ చికెన్ అయితే, చికెన్ షాపు. ఎగ్స్, చికెను ఒకే చోట దొరుకుతాయి. ఈ లైవ్ ఒకటి తీసుకుంటాను. ఇప్పుడు నేను తీసుకున్న లైవ్ కోడి, లైవ్ అంటే కోడి కోడొస్తదండి. 2 కిలోస్, 3 కిలోస్ అలా ఉంటదనమాట. మొత్తం నేను బోన్‌లెస్ చేపిచ్చేసుకుంటాను. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేపిచ్చుకుంటాను. కట్ చేపిచ్చుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత దానికి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం అంతా పట్టిచ్చి ఫ్రిడ్జ్‌లో పడేస్తానండి. ఫ్రిడ్జ్‌లో పెట్టేసి నేను ఏదైతే రోజు కూర చేసుకుంటానో ఆ కూరలోకి నంచుకుంటాననమాట. 10, 10 ముక్కలు వేయించుకొని, అలానే పిల్లలకి కూడా వేయించి పెడతా ఉంటానండి. వేయించడం అంటే జస్ట్ ఫ్రై అనమాట. Little fry. మరీ ఎక్కువ నూనె పోసి కాకుండా పెనం మీద కొంచెం తక్కువ నూనె పోసి చేసి తింటామనమాట. ఎంజాయ్ చేస్తామండి. అట్లాగా బాధపడినంత కాలం బాధపడ్డాం. కానీ ఎంతకాలం అని బాధపడతాం? లైఫ్‌లో కొన్నన్నా ఉండాలి గదా! సో, ఇదొచ్చేసి దోస బ్యాటర్ అండి. ఎప్పుడు కొనలేదు, నిజంగా చెప్తున్నా, ఫస్ట్ టైము. ఈసారి ఒకసారి ట్రై చేద్దాము అని జెప్పి, అది కూడా దేనికి అంటే ఈరోజు పచ్చడి చేసామండి ఇడ్లీలోకి. ఆ పచ్చడి చాలా ఉందనమాట. అలా ఫ్రిడ్జ్‌లో పెట్టేసి ఉంచాము. మళ్ళీ ఆ పచ్చడి వేస్ట్ అయిద్దనే ఉద్దేశంతో ఈ దోస బ్యాటర్ తీసుకున్నాను. అప్పటికప్పుడు దోసలు తలా ఒక 2 దోసలు ఏసుకోవచ్చని. ఇది సో, ఇది 10 రూపీస్ ఉంటదండి. 3 మ్యాంగో చికెన్ మసాలా బావున్నట్టు అనిపిచ్చింది. అంటే ఎగ్ ఆమ్లెట్‌లోకి పైన స్ప్రింకిల్ లాగా చేసుకోవడానికి, ఏదైనా ఫ్రైస్‌లోకి స్ప్రింకిల్ లాగా చేసుకోవడానికి బాగా అనిపిచ్చిందండి. ఇదొచ్చేసి ధనియా పౌడర్. సో, అమ్మ అనింది ఎందుకు తీసుకున్నావు అనవసరంగా అని జెప్పి. చూద్దాము పౌడర్ ఎలా ఉందో ఏంటో. బట్ 60 రూపీస్ ఉందండి రేటు. చాలా ఎక్కువే అనిపిచ్చింది. ఇదొచ్చేసి లవంగ. అంటే ఏమన్నా అవసరమైనయి పార్క్ అలా ఎళ్తున్నాం గదా! షాపులు మన ఇంటికి దగ్గరలోనే ఉన్నాయి. తీసుకొచ్చుకుంటున్నా. 50 గ్రామ్స్ వచ్చేసి 55 రూపీస్ తీసుకున్నాడు. ఒక 5 రూపీస్ ఎక్స్‌ట్రానే తీసుకున్నాడు. తర్వాత ఇదొచ్చేసి యాపిల్ ఫిజ్. ఇదొచ్చేసి ఇంకేదో అప్పుడప్పుడు ఒక గుక్క తాగొచ్చులే అని చెప్పి 2 తీసుకున్నాను. 10 రూపీస్ ఆల్రెడీ వచ్చేటప్పుడు ఒకటి తాగేసాము. ఏదో కొంచెం టేస్ట్ బావుంటది అని చెప్పి, అంటే డైట్ చేస్తున్నాను కాబట్టి ఇదంతా తాగకూడదు. మరీ అంత ఓవర్ డైట్ అయితే నేను చెయ్యట్లేదండి. సింపుల్‌గానే తగ్గుదాం అనుకుంటున్నా. వీళ్ళిద్దరు ఇంకొచ్చేటప్పుడు ఏదో ఒకటి కొనుక్కుంటారు. బావుందంట చెప్తున్నారనమాట. కొంచెం పెడతావా తినటానికంటే నాకిస్తుంది యోమిక. పిల్లలిద్దరూ అయితే వాళ్ళిద్దరికీ అంటే ఏ లోటు లేకుండా చూడాలని నా ఉద్దేశం అనమాట. ఇంకా అమ్మొచ్చింది గదా! అమ్మొచ్చిన సంగతి మీకు చెప్పలేదు గదా! అమ్మ ఒక 1 వీక్ అయిందొచ్చి. 1 వీకా? యాహ్! 1 వీక్ కూడా కాదు. ఒక 4, 5 డేస్ అయిందనమాట అంతే. ఇంకిక్కడొచ్చేసి మొత్తం అన్నీ సర్దుకుంటున్నాం. అంటే చికెను, ఎగ్స్ ఇవన్నీ తీసుకొచ్చాం గదా! అవన్నీ ఇంకిప్పుడు సర్దుకోవాలి. దోస పిండి మనం బయట కొనడం వేస్ట్ అండి. రియల్లీ, రియల్లీ ఈరోజు నాకు అర్థమైందనమాట. అంటే మా అమ్మ మా అన్నయ్య వాళ్ళ ఇంటికెళ్తది గదా! మా అన్నయ్య వాళ్ళ ఊర్లో అది విలేజ్ అనమాట. మా అన్నయ్య వాళ్ళు ఉండేది. మా అన్నయ్య, మా వదిన, సో, వాళ్ళు ఉండేది. విలేజ్ అయితే ఇంకక్కడ దోస పిండి 30 రూపీస్‌కే 30, 35కే కిలో ఇస్తున్నారంట. అమ్మ చెప్పింది. "ఆడ బానే వస్తున్నాయి, బానే పోసుకుంటున్నాం మేము, బానే తింటున్నాం" అని చెప్పింది. సో, ఇంకా ఆ ఉద్దేశంతో ఇక్కడ కూడా ట్రై చేద్దాం ఒకసారి అని చెప్పి తీసుకున్నాం. కానీ వేస్ట్. 70 రూపీస్‌కి కిలో అంట. 70 రూపీస్ పెట్టుకుంటే మనకి చక్కగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు ఆ కిలో. బయట వాడి దగ్గర కొనేది దేనికి వేస్ట్ కదా! సో, ఇంతకుముందు ఆల్రెడీ ఒక 6 ఎగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ నేను 12 తీసుకొచ్చా. 30 తీసుకుందాం అనుకున్నా యాక్చువల్లీ. కానీ ఎందుకు ఎక్కువైపోతాయిలే అని చెప్పి, మనకి షాపులు ఇక్కడే ఉన్నాయి గదా! మనకి ఈజీగానే దొరుకుతున్నాయి గదా! తెచ్చుకుందాంలే అని చెప్పి, సో, ఇంకా అలాగా కొన్ని వస్తువులైతే చిందరవందరగా ఉన్నాయి. సో, ఏమనుకోకండి మీరు. తర్వాత ఎప్పుడో నిదానంగా తీసుకొని సర్దుకుంటా ఉంటాం మళ్ళీ. అమ్మ, నేను. అమ్మొచ్చేసి దోస బ్యాటర్ ఉంది గదా! అది దాంట్లో పోస్తుంది. కొంచెమే వచ్చిందండి. చాలామంది అంటే జెంట్స్ కొనుక్కున్న ఒక రకం, లేడీస్ కొనుక్కొచ్చుకుంటే ఇంట్లో చేసుకోలేక కొనుక్కున్నట్టు ఉంటదండి. అది గూడా ఎందుకు తీసుకున్నంటే నేనైతే దోస, ఇడ్లీ మానేసానండి. నేనైతే చపాతీ అనమాట ఎక్కువగా. ఎక్కువగా చపాతీనే తింటా ఉంటాను. అదేందో తెలీదు గానీ ఫుడ్ డైట్ చేసిన దగ్గర నుంచి ఫుడ్ ఇంకా ఎక్కువ తినాలనిపిస్తుంది. బట్ లేదు, నేనొకటి అనుకున్నానంటే తగ్గాలి అనుకున్నానంటే తగ్గాలి. అంటే నేనంత లావైతే లేనండి. కానీ నాకేమనిపిస్తుందంటే <smacks lips> కనీసం ఒక 10 కిలోస్ అన్నా తగ్గితే ఇంకా బావుంటాం గదా! అని నా ఒపీనియన్ అనమాట. ఫేస్ కూడా నాకు ఫేస్ అనేది బొద్దుగా ఉంటది. ఇంకా కొంచెం తగ్గితే బావుంటాం గదా! అని అంతే. సో, దీంట్లో వాటర్ కలిపినా గానీ తలా ఒక 2, 3 దోసలన్నా గూడా వస్తాయో లేదో అనిపిస్తుంది. కనీసం రేపటికి బ్రేక్‌ఫాస్ట్ కన్నా సరిపోద్దో లేదో అనిపిస్తుంది. అమ్మ ఏంది మా చూడబోతే కనీసం 5, 6 దోసలు కూడా వచ్చేటట్టు కనరాట్లేదు అని నవ్వుతుందనమాట మా అమ్మ. సో, అది ఫ్రెండ్స్, నేను ఫస్ట్‌లో యాడ్ చేశాను గదా వీడియో. ఆ వీడియో బావుంది గదా! నాకైతే ఎంత బా నచ్చిందంటే చాలా చాలా బా నచ్చింది. సో, ఇంకొంతమంది నన్ను అడుగుతా ఉంటారండి. మీ అన్నయ్య పెళ్ళయ్యి ఇన్నాళ్ళయింది కనీసం ఇంతవరకు మీ వదిన చూపించలేదని అడుగుతా ఉంటారు. సో, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదండి సోషల్ మీడియాలోకి రావడం. మనము బలవంతం చేయకూడదనమాట. సో, అలా బలవంతం చేయకుండా ఉంటే ఎవరి పాటికి వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. సో, మీరేదో అడిగారని చెప్పి నేను వాళ్ళని బలవంతం చేసి తీసుకొస్తే అది కరెక్ట్ కాదు కదా! అందుకే నేను చూపించలేదు. నన్ను చాలామంది అడిగారు. ఎందుకు చూపించలేదు? ఇన్నాళ్ళయింది. ఇంతవటికి పెళ్ళయి ఇన్నాళ్ళు 1 ఇయర్ కూడా దగ్గర దగ్గరగా అయిపోవస్తుంది. మీరెందుకు చూపించలేదు ఇంకా అని చెప్పి. సో, దానికి నేనిప్పుడు రిప్లై చేస్తున్నాను. చాలామందికి ఒక డౌట్ ఉండే గదా! సో, అందుకే చెప్తున్నాననమాట. ఇంట్రెస్ట్ లేదండి సోషల్ మీడియాలోకి అట్లా రావడం. సో, అందుకే ఎవరికి ఇంట్రెస్ట్ లేనప్పుడు దేంట్లో అయినా గానీ మనం బలవంతం చేయకూడదు.
సో,
అందుకే చూపించలేదు. ఇంకనైనా అర్థం చేసుకుంటారని ఇప్పుడు చెప్పేసాననమాట. నాకైతే పింపుల్స్ తగ్గట్లేదండి. అంటే కొంచెం ఆయిల్ ఏమైనా తగ్గిస్తే తగ్గుతాయేమో అని ఒక్కోసారి అనిపిస్తా ఉంటది. నాకు 18, 19, 20 ఇయర్స్‌లో పింపుల్స్ ఎలా వచ్చాయి, ఇప్పుడు కూడా అలానే వస్తాయి. అంటే అప్పుడు ఇంకా బాగా ఎక్కువొచ్చాయి. చాలామంది అడిగేవాళ్ళనమాట. అంటే నా ఫేస్ అంటే వైట్‌గా ఉంటాను గదండీ! ఆ పింపుల్స్ ఏమో రెడ్‌గా కనిపించాయన్నమాట. అబ్బో! చాలామంది అడిగేవాళ్ళు, "ఏంటి మీకు పింపుల్స్ ఏంది? అవి ఏంటి బ్లడ్ ఉంది ఫేస్ మీద" అని అడిగేవాళ్ళండి.
సో, అట్లనే ఇప్పుడు గూడా ఇప్పుడంత ఎక్కువ రావట్లేదు గానీ లైట్ లైట్‌గా వస్తున్నాయి. ఇది చూడండి, బుజ్జి తల్లి నోట్లో పెట్టేస్తుంది నాకు. <chuckles> టైమ్ స్పెండ్ చేయండి. లైఫ్‌ని లీడ్ చేయండి హ్యాపీగా. ఎవరో మిమ్మల్ని బాధ పెట్టారని పట్టించుకోకండి. సో, మీ లైఫ్‌ని మీరు లీడ్ చేయండి. హ్యాపీగా తినండండి. దేవుడిచ్చిన ఈ చిన్ని లైఫ్‌ని మంచిగా ఎంజాయ్ చేయాలి గదా! తినాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బై.